హాయ్ అండి, నేను మీ లావణ్య. ఇదైతే నాది Sunday mini vlog అండి. కొన్ని రెసిపీస్ అయితే మా అమ్మగారి దగ్గర నుంచి, కొన్ని రెసిపీస్ అయితే మా అత్తయ్య గారి దగ్గర నుంచి అయితే నేర్చుకున్నానండి. అవైతే ఈరోజు నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మసాలా రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. దాని గురించి అయితే ఫస్ట్ ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని మసాలాలు, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకున్నది, ఒక 2 పచ్చిమిర్చి, రైస్, తగినన్ని వాటర్, తగినంత ఉప్పు అయితే వేసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకో కుక్కర్లో అయితే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ గురించి అయితే ఆయిల్ వేసుకొని కుక్కర్లో అయితే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఫస్ట్ అయితే నేను ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ అయితే మిక్సీ చేసుకున్నాను. అది పేస్ట్ కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అయితే నేను ఇక్కడ బఠానీలు, క్యారెట్, బంగాళదుంప, టమాటాలు అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అయితే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసేసుకొని తగినన్ని వాటర్ అయితే వేసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. ఒక పక్కన అయితే మసాలా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ నేను నేర్చుకున్నప్పుడైతే చాలా కష్టమేమో, నేర్చుకోలేనేమో అనుకున్నాను. ఈ రెసిపీ అయితే నేను మా అత్తయ్య గారి దగ్గర మా ఆయన గురించి అయితే నేర్చుకున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అది రాగి సంగటి అయ్యే లోపల అయితే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కూడా ఒక పక్కన అయిపోతుంది. ఒక పక్కన అయితే రాగి సంగటి కూడా ఉడకడానికి అయితే పెట్టేసుకున్నాను. అంత లోపల మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కూడా విజిల్ వచ్చేసింది. అది దించేసి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నానండి. వడలు వేసుకుంటున్నాను. రాగి సంగటి కట్టేసుకునే లోపల అయితే, ఉండలు చేసుకునే లోపల అయితే ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది మనకి. చాలా సింపుల్గా రెసిపీస్ అయితే నేర్చుకున్నాను మా అమ్మగారి దగ్గర నుంచి, మా అత్తయ్య గారి దగ్గర నుంచి. ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, టైం తక్కువ పడుతుంది అనేసి అయితే ఇద్దరు కూడా నాకు చెప్పారనమాట. అందుకనేసి అయితే ఈరోజు ఈ విధంగా ప్రిపేర్ చేశాను. నాకు ఎక్కువ టైం కూడా పట్టలేదు, చాలా ఈజీగా సింపుల్గా కూడా అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే మా అమ్మగారి దగ్గర నుంచి అయితే మసాలా రైస్ నేర్చుకున్నది, మా అత్తయ్య దగ్గర నుంచి అయితే రాగి సంగటి నేర్చుకున్నాను. Thank you.